ఏ ప్రభువు గురించి అయితే జన్మదినాన్ని జరుపుకోవాలని ఏ ప్రభు పేరుతో అయితే సంతోషాలు సంబరాలు చేసుకుంటున్నావో ఆ ప్రభు అంటున్నాడు, ఒరే ఎందుకురా వేషాలు మానేరా అంటున్నాడు. నన్ను నిజంగా ప్రేమించు, నేనేం చెప్పానో అది చెయ్యి. ఒక మాట అడుగుతానండి, యేసుక్రీస్తు పుట్టాడని ఆయన పుట్టినప్పుడు ఏమాత్రం ఆ రోజు సంతోషకరమైన పరిస్థితులు ఆ రోజు లేకపోయినా యేసు యేసు ప్రభు తల్లి మరియకు కానీ ఆ యోసేపు గారికి కానీ ఆ కుటుంబానికి కానీ ఏమాత్రం ఆయన పుట్టినప్పుడు సంతోషం లేకపోయినా, ఇంకా చెప్పాలంటే ఆ రోజు ఆ ప్రాంతానికి ఒక భయంకరమైనటువంటి స్థితి ఎదురైనా యేసు పుట్టాడు, క్రీస్తు జన్మించాడని అంగరంగ వైభవంగా సంబరాలు చేసుకుంటున్నావే. యేసు ప్రభు చనిపోయాడు కదా మరి, యేసు ప్రభు త్యాగం చేశాడు కదా మరి, మరి యేసు ప్రభు త్యాగం చేశాడని నువ్వేమి త్యాగం చేశావు? పుట్టాడని సంబరాలు జరుపుకున్నావు, మరి చనిపోయాడని అంటే పుట్టుకే కావాలా నీకు? సంబరాలే కావాలా? శ్రమలొద్దా? యేసు ప్రభు శ్రమలు పడ్డాడు నీకోసం, పుట్టాడని గంతులేసావు, శ్రమలు పడ్డాడు, ఏం చేసావు? మా మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు. నీకోసం ప్రాణం పెట్టాడు, ఏం చేసావు? నీకోసం త్యాగం చేశాడు, మరి నువ్వు దేవుని కోసం ఏమి త్యాగం చేసావు? అంటే నువ్వు సంతోషించడానికి నీకు దేవుడు కావాలి, నువ్వు ఎగరడానికి, నీకు గొంతులేయడానికి, నువ్వు డ్రామాలు వేయడానికి, నువ్వు వీధుల్లో తిరగడానికి, నువ్వు వీధుల్లో నువ్వు స్టెప్పులు. మొన్న ఎవరో తమ్ముడు చెప్తున్నాడు, ఏట్రా డ్యాన్స్ చేస్తున్నావు అంటే క్రిస్మస్ వస్తుంది కదరా, నాలుగు స్టెప్పులు ప్రాక్టీస్ చేస్తున్నాను అన్నట. ఏమండి అంటే నువ్వు స్టెప్పులు వేయడానికి, నువ్వు గొంతులు వేయడానికి, నువ్వు చికెన్ బిర్యానీ తినడానికి, నువ్వు పండగలు చేసుకోవడానికి, నువ్వు కొత్త కొత్త బట్టలు వేసుకుని ఫోజు కొట్టడానికి, అందుకే ప్రభు పుట్టింది.